హాయ్ గైస్, ఎప్పుడు మూవీ రివ్యూస్ చెప్తాం కదా, ఈరోజు నేను కొత్త ఫోన్ ఆర్డర్ పెట్టినా అనమాట, వచ్చింది. అందుకే అన్బాక్సింగ్ వీడియో కూడా చేస్తే బాగుంటుంది అన్నట్టుగా అంటే వీడియో చేస్తున్నాను అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే దీన్ని ఇట్లా ఎందుకు ఉంచినా అంటే మనకు అమెజాన్ వాడు ఓపెన్ చేసినప్పుడు అంటే మనకు ఆన్లైన్లో చాలా రకరకాలు వస్తున్నాయి కదా, అంటే దీన్ని ఇట్లనే ఓపెన్ చేసి ఆ వీడియోని వాళ్ళకి అప్లోడ్ చేసినా కానీ మనకు వేరే ఏమైనా కంటెంట్ వచ్చినా కానీ వాళ్ళకు రిప్లై అయ్యొచ్చు అనమాట. అందుకే దీన్ని ఓపెన్ చేయకుండా అట్నే ఉంచిన అండ్ మీ అందరి ముందు ఓపెన్ చేద్దామని. అండ్ యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ కొన్న మొబైల్ ఇది. యూట్యూబ్ మనీతోనా కాదా అనేది తర్వాత చూద్దాం. బాగానే పెద్దగానే ఉంది, మంచిగానే. Okay, OnePlus 11R bill. Okay, మొత్తం GST ఉందంతా. ఓపెన్ చేద్దాం. నేను లాస్ట్ టైం ఒక వీడియో చేసినప్పుడు ఇంకో ఛానల్ కూడా పెడతాను సంథింగ్ ఏదో అన్నట్టు గుర్తుంది. అది టెక్ ఛానలే అనుకుంటున్నా మోస్ట్లీ. నాకు తెలిసి ఇక కొత్త ఫోన్ వచ్చింది కాబట్టి ఇక దీంతోనే వీడియో స్టార్ట్ చేయాలి. అంటే ముందు ముందు కెమెరా కూడా కొంటా అనమాట, కొనాలి. మనం టెక్ రివ్యూవర్స్ అయితే మన మొత్తం ఆ టైప్లో ఉంటుంది, కానీ మన టెక్ రివ్యూవర్స్ కాదు కదా. బాక్స్ ఓపెన్ చేద్దాం. ఓకే, అంతా రెడ్. ఫస్ట్ దీంట్లో ఏముందో చూద్దాం. బాక్స్ బాగా హెవీ ఉంది. ఓకే, మొబైల్లో కంటెంట్ బాగానే ఉంది. Pouch and OnePlus card something something, red cable OnePlus card అంట ఇది. Okay, safety guide, quick guide, welcome. Okay, ఇదంతా తర్వాత చూద్దాం. మొబైల్ రావట్లేదు bro. Okay, have this look, బాగుంది. యా, ఇన్ హ్యాండ్ ఫీల్ కూడా బాగుంది, నెక్స్ట్ లెవెల్. ఓకే, మొబైల్ అయితే బాగుంది. నేనైతే చాలామందికి అడిగిన అనమాట 30,000లో బెస్ట్ ఆప్షన్ ఏది ఉందని. నాకు OnePlus 11R చెప్పారు. అండ్ ఇది బ్లాక్ కలర్ అంటే రెడ్ కలర్ వచ్చింది, స్పెషల్ ఎడిషన్ అంట. నెక్స్ట్ లెవెల్ ఉంది ఇది. అండ్ రివ్యూస్ కూడా బాగానే ఉన్నాయి మొబైల్కి. ఓకే, పర్లేదు. టెక్ రివ్యూవర్స్ కాదు కాబట్టి మనకు దీని స్పెసిఫికేషన్స్ పెద్దగా తెలియదు. నేనేంటంటే ఓన్లీ నార్మల్గా చెప్తున్నాను అనమాట ఎట్లుంటుంది ఏందనేది. అమ్మని అమ్మ, చార్జర్ గడ్డ చూడు ఎంత పెద్దగా ఉంది ఇది. 100 watts అంట ఇది, 100 watts charger.
నేను లాస్ట్ 2019 ఎండింగ్లో Vivo V17 కొన్నా. మళ్ళీ తర్వాత ఇప్పుడు ఆ మొబైల్లో మనకు ఇయర్ ఫోన్స్ ఇచ్చి ఉండే, కానీ దీంట్లో ఇవ్వలేదు. ఓన్లీ చార్జర్. ఓకే, బాగానే ఉంది. ఇది బాగా హెవీగా ఉంది, ఇది క్యారీ చేయాలన్నా కూడా కష్టమే. బాగుంది బ్రో, ఇన్ హ్యాండ్ ఫీల్ అయితే నాకైతే నెక్స్ట్ లెవెల్ అనిపించింది. బాగుంది చూడ్డానికి కూడా. దీని స్పెసిఫికేషన్ గురించి మాట్లాడుకుంటే నాకు తెలిసి ఇది ప్రాసెసర్ Snapdragon 8 first gen అనుకుంటా. అండ్ కెమెరా కూడా బాగానే ఉన్నాయి, అంతా బాగానే వర్క్ చేస్తుంది. మీకు బడ్జెట్లో 30,000లో మొబైల్ కావాలంటే బెస్ట్ ఆప్షన్ ఇది oneplus 11R. నాకు తెలిసి ఇప్పుడు 12R కూడా వచ్చింది, 12 కూడా వచ్చింది, అంతా ఓకే. కానీ నాకు బడ్జెట్లో కావాలి, 30,000 ఉండే అకౌంట్లో, అందుకే అనమాట చేసుకున్నా దీన్ని ఆర్డర్. కెమెరా కానీ ఇన్ హ్యాండ్ ఫీల్ కానీ నెక్స్ట్ లెవెల్ ఉంది మొబైల్. అండ్ నాకు తెలిసి ఏంటంటే వన్ ప్లస్ చాలామంది వాడుతుంటారు అండ్ బెస్ట్ రివ్యూస్ ఇచ్చారు చాలామంది. నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు అండ్ వాళ్ళు చెప్పింది కూడా ఓకే, బాగుంటుంది మొబైల్, మీరు వెళ్ళండి ఆ మొబైల్ తీసుకోండి అని చాలామంది అన్నారు. బడ్జెట్ ఫోన్ ఇది అండ్ మీరు తీసుకోవాలనుకుంటే ఎవ్రీ వన్ తీసుకోండి. అండ్ ఇది వాడినాక చెప్పడానికి మనమేమో అంటే టెక్ రివ్యూవర్స్ కాదు కదా, జస్ట్ నేను కొన్నా కాబట్టి మీకు ఒక అన్బాక్సింగ్ లాగా చూపెడుతున్నాను అనమాట. ఫోన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది అండ్ వాడితే కూడా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది నాకు తెలుసు. వన్ ప్లస్ యూజర్స్ చాలామంది తెలుసు వాళ్ళకి ఎట్లుంటుంది అనేది. అండ్ ఇది వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేసేయండి. అండ్ దీన్ని ఇంకా బెటర్గా ఎలా చేయొచ్చు, నేను టెక్ ఛానల్ ఇంకా పెడదాం అనుకుంటున్నా, దాన్ని కూడా ఎలా చేయొచ్చు కింద కామెంట్ చేయండి. అండ్ మీరు కూడా కొనాలనుకుంటే ఒక మంచి ఆప్షన్ అనమాట, వెళ్ళండి. మన రివ్యూస్ కూడా వస్తున్నాయి, మీరు ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తే ఇట్లాంటి వీడియోస్ ఇంకా వస్తూనే ఉంటాయి. Thank you end దాకా చూసినందుకు.